పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని మాట, ఈనాటి వాక్య పరిచర్యకు మీ అందరికీ ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. ఈనాటి సువిశేషము లూకా శుభవార్త 7వ అధ్యాయము 11వ వచనము నుండి వాక్యము చూద్దాం. యేసు నాయిను గ్రామమునకు వెళ్ళుచుండెను. శిష్యులను గొప్ప జన సమూహములను ఆయన వెంట వెళ్ళుచుండిరి. యేసు ఆ గ్రామ ముఖ ద్వారమును ప్రవేశించినప్పటికీ జనులు ఒక యువకుని శవమును వెలుపలకు మోసుకుని పోవుచుండిరి. అతడు ఆ గ్రామమున గల ఒక వితంతువునకు ఏకైక కుమారుడు. ఆ గ్రామ ప్రజలు అనేకులు గుంపులు గుంపులుగా వెంట ఉండిరి. ఆ తల్లిని చూచి యేసు కనికరించి ఆమెతో, ఏడవవద్దమ్మా అని పలికి ముందుకు సాగి పాడెను తాకెను. వెంటనే దానిని మోయుచున్న వారు నిలిచిపోయిరి. అప్పుడు యేసు, చిన్నవాడా లెమ్ము అని నీతో చెప్పుచున్నాను అనెను. వెంటనే ఆ మరణించిన వాడు లేచి కూర్చుండి మాట్లాడసాగెను. యేసు వానిని తల్లికి అప్పగించెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ప్రభుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి వాక్యములు చాలా చక్కగా మనకు బోధిస్తున్నటువంటి విషయము. ముందుగా మనము వాక్యములో చూస్తే మనకు అర్థమవుతున్నటువంటి విషయము, లూకా శుభవార్త 7వ అధ్యాయం 11, 12, 13 వచనాలలో వాక్యము చూస్తే, యేసు ప్రభు తన శిష్యులతో కలిసి నాయేను అనేటటువంటి ఒక గ్రామములోనికి వెళుతూ ఉన్నారు. అలా ప్రభు లోపలికి వెళుతున్న సమయములో మరణించినటువంటి ఒక బాలుడి శవాన్ని తీసుకుని జనులు గుంపులు గుంపులుగా అటు నుండి ఆయనకు ఎదురుగా వస్తూ ఉన్నారు. ప్రభు లోపలికి వెళుతున్నాడు, వాళ్ళు బయటికి వస్తున్నారు. ప్రభు వాళ్ళని చూచి విచారించి ఉంటారు, ఎవరు, ఏమి అయింది అని. ఆ గ్రామములో, నాయీను అనేటటువంటి గ్రామములో ఒక వితంతువు యొక్క ఒకే ఒక కుమారుడు ఈ మరణించినటువంటి బిడ్డ. బిడ్డను పోగొట్టుకున్నటువంటి తల్లి బాధ ఎలా ఉంటుందో తల్లులకు చాలా తెలుసు, బాగా తెలుసు. అదే ముఖ్యముగా తాను వితంతువై తనకు తోడెవ్వరూ లేరు, ఉన్న ఏకైక కుమారుడు, ఒకే ఒక కొడుకు, ఆయన చనిపోయాడు.
తనకింక తోడెవ్వరూ లేరు, దిక్కెవరూ లేరు అంటూ ఆ తల్లి బోరు బోరున ఏడుస్తూ వెళుతూ ఉండి ఉండవచ్చు ఆ బిడ్డ శవం వెంట. ఆ విషయము తెలుసుకున్నటువంటి ప్రభువు వాక్యం అంటుంది, ప్రభువు కనికరముతో ఆమె చెంతకు వెళ్ళి ఏడవవద్దమ్మా అన్నారట. వాక్యం అంటూ ఉంది, ఏడవవద్దమ్మా అంటూ ప్రభు కనికరముతో ఆమె దగ్గరికి వెళ్ళాడట. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, దిక్కు లేని వారికి దైవమే గతి అని మేము చిన్నప్పుడు విస్సన్నపేటలో హాస్టల్లో చదువుకున్నప్పుడు ఆ హాస్టల్ బయట గోడ మీద ఫాదర్ మారియో ఫుమ్మగల్లి గారు రాయించి పెట్టినటువంటి మాట నాకు ఈ రోజున జ్ఞాపకం వస్తుంది. దిక్కు లేని వారికి దైవమే గతి, తోడు లేని వారికి, దిక్కెవరు లేని వారికి దేవుడే గతి, దేవుడే దిక్కు అన్నట్టుగా ఆ వితంతువు భర్తను పోగొట్టుకొని, ఉన్న ఏకైక కుమారుణ్ణి పోగొట్టుకొని దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు దేవుడే తన చెంతకు నడుస్తూ వచ్చి కనికరపడ్డాడు, జాలిపడ్డాడు. దుఃఖముతో బాధపడుతున్నటువంటి ఆమె కన్నీటిని ప్రభు చూచాడు, ఆమె దుఃఖాన్ని ప్రభు చూచాడు, ఆమె బాధను ప్రభు చూచాడు. చూసినటువంటి ప్రభు ఊరకనే వెళ్ళిపోలా. అడగకుండా ఆయన అమ్మ అయినా అడగకుండా అన్నం పెట్టదంటారు చూడండి. ఇక్కడ ఈ అమ్మ ప్రభుని ఏమి అడగల, ప్రభువు దగ్గరికి వెళ్ళలా. అడగకుండా అమ్మైనా అన్నం పెట్టదంటారు, కానీ ఇక్కడ ప్రభు అడగకుండానే ఈ అమ్మకు సాయం చేస్తున్నాడు, అడగకుండానే ఈ అమ్మకు మంచి చేస్తున్నాడు. అడగకుండానే ప్రభు తన బాధను తెలుసుకొని తన కన్నీటిని తుడవడానికి వెళ్ళాడు. వాక్యం అంటుంది, కనికరముతో ప్రభు ఆమె చెంతకు వెళ్ళి ఏడవద్దమ్మా అంటూ కన్నీటిని తుడిచి ఆ బిడ్డకు సాయం చేశాడు. ఒకటి మనం గుర్తు పెట్టుకోవలసింది, మనం ఒంటరిగా ఉన్న సమయములో, దిక్కులేని సమయములో, కష్టకాలములో, ఇబ్బందుల్లో కూరుకుపోయి ఉన్నప్పుడు భగవంతుడు తప్పకుండా మన సాయానికి వస్తాడు. ఆయనపై నమ్మకం ఉంచండి. నాకు తోడెవ్వరూ లేరు, దిక్కెవరూ లేరు అని కృంగిపోకండి, కృషించిపోకండి. భగవంతుడు నీ చెంతకు వస్తాడు. నీ కష్టకాలములో నీ కన్నీటిని తుడవడానికంటూ ఈ వాక్యము మరి ఒకసారి రుజువు చేస్తుంది. రెండవది మనము గుర్తు పెట్టుకోవలసింది, ప్రభు మరణించినటువంటి ఆ శవపేటిక వద్దకు వెళ్ళి ఆ బిడ్డను లేపాడు. జీవముతో లేచి కూర్చోమని ప్రభు చెప్పాడు.
లేచి కూర్చో అనగానే మరణించినటువంటి ఆ వ్యక్తి లేచి కూర్చున్నాడు. అందరూ ఆశ్చర్యపడ్డారండి. ఇక్కడ మనము గుర్తు పెట్టుకోవలసింది, ప్రభువుకు మరణముపై అధికారము కలదు. నీ మరణముపై ప్రభువుకి అధికారము కలదు. ఆ బిడ్డకు మరణించినటువంటి వాడికి జీవమును ఇచ్చి లేపాడు అంటే నీ జీవముపై ప్రభువుకి అధికారము కలదు. ప్రభు నీకు అధికారము, జీవమును ఇవ్వగలిగినటువంటి అధికారమును కలిగి ఉన్నాడు అని మనం నమ్మాలి. మరణించినటువంటి వ్యక్తిని లేపినటువంటి ప్రభు ఈరోజు మనకిస్తున్నటువంటి సందేశము, ప్రభు మనకి జీవమును ఇవ్వగలడు, మరణము తరువాత నిత్య జీవమును ఇవ్వగలడు అని మరి ఒకసారి వాక్యము ద్వారా ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారు. భగవంతుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, యేసయ్య నమ్ముకున్నటువంటి భక్తులారా, గుర్తు పెట్టుకోవలసింది మన యేసయ్య నిజ దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు. ఆయనకు సాధ్యము కానిదంటూ ఏదీ లేదు. మరణముపై ఆయనకు అధికారము కలదు. నీవు జీవిస్తున్నటువంటి జీవాన్నిచ్చిన వాడు ఆయనే. మరణము తరువాత నీకు తన రాజ్యములో చోటివ్వగలిగిన వాడు, నిత్య జీవాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు ఆయనే. అందుకే వాక్యము చాలా చక్కగా అంటుంది. యోహాను శుభవార్త 11వ అధ్యాయం 25వ వచనములో, నేనే జీవమును, పునరుత్థానమును, నిత్య జీవమును అంటూ ప్రభు అంటున్నాడు. ఆ మాటలు నిజమని రుజువు చేస్తూ ఈ రోజున మరణించినటువంటి బిడ్డను ప్రభు లేపుతూ లేచి కూర్చో అనగానే లేచి కూర్చున్నాడు. అప్పుడు ఆ కుమారుణ్ణి యేసు ప్రభు తల్లికి అప్పగించాడటండి. బాధలో ఉన్నటువంటి తల్లి వద్దకు ప్రభు వెళ్ళాడు. ఆమె కన్నీటిని తుడుస్తూ ఏడవద్దమ్మా అన్నాడు. కనికరము చెందాడు. ఒక్కడే కొడుకును పోగొట్టుకుని రోధిస్తున్నటువంటి తల్లికి ఆ ఒక్క కొడుకును జీవముతో లేపి ప్రభు అప్పగించాడు. నీ జీవంపై ప్రభువుకు అధికారం కలదు. నీకు జీవమును ఇవ్వగలిగిన వాడు, నిత్య జీవాన్ని ఇవ్వగలిగినటువంటి ప్రభు నీకు చెంతనున్నాడు. భయపడకు బిడ్డ, ధైర్యముగా ఉండు. చివరిగా మనము గుర్తు పెట్టుకోవలసింది, ఎప్పుడైతే మరణించినటువంటి ఈ వ్యక్తి లేచి కూర్చుని జీవముని పొందుకున్నాడో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఆశ్చర్యముతో వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? ఒక నిజమైన ప్రవక్త మన దగ్గరికి వచ్చాడు, దేవుడే దేవుడే మనల్ని రక్షించుటకు మన చెంతకు వచ్చాడంటున్నాడు. ఆమేన్, ఆమేన్. అక్కడ ఉన్నటువంటి వారు గుర్తించారండి, యేసు ప్రభు దేవుడు అంటున్నారు. యేసు ప్రభువు మన దగ్గరికి వచ్చి మనల్ని కాపాడుతున్నాడు అని చూచినటువంటి వాళ్ళు, దేవుడే మనుషులను రక్షించుటకు మన చెంతకు వచ్చాడు, మనలను కాపాడుటకు, మనల్ని రక్షించుటకు మన చెంతకు వచ్చాడు. అందుకే యేసయ్య రక్షకుడు అంటాం.
దైవ కుమారునిగా ఈ లోకములో జన్మించి మనలను తిరిగి తన లోకానికి తీసుకువెళ్ళడానికి, పాపములో కూరుకుపోయినటువంటి మనల్ని కాపాడి రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు అని మన బోధనలు, మన విశ్వాసము సత్యం అన్నట్లుగా ఈరోజు వాక్యములో వాళ్ళు అంటున్నారు. మన మధ్య ఒక గొప్ప ప్రవక్త వెలిశాడు, దేవుడే తన ప్రజలను రక్షించడానికి మన చెంతకు వచ్చాడు అంటున్నటువంటి మాటలు వింటూ ఉంటే దర్శన గ్రంథములో 21వ అధ్యాయములో మనం వాక్యము చూస్తూ ఉంటాం. 21వ అధ్యాయం 3వ వచనములో వాక్యం అంటుంది, ఇక దేవుడు మనతోనే వాసము చేయబోతున్నాడు, దేవుడు మనతోనే ఉన్నాడు, మనమే ఆయన ప్రజలు, మనమే ఆయన ఆలయము. వాక్యం అంటూ ఉందండి. దేవుడు తన ప్రజల వద్దకు వచ్చాడు, తన ప్రజలతోనే వాసము చేస్తాడు, వారే ఆయన ఆలయము, వారే ఆయన ప్రజలు. ఇక మృత్యువు కానీ, బాధ కానీ, దుఃఖము కానీ, మరణము కానీ వారికి ఉండవు, ప్రభు వారికి తోడుగా ఉంటారని వాక్యం అంటుంది. అవునండి, ఈనాటి వాక్యములో ప్రజలే అంటున్నారు ఆ మాట. దేవుడే తన ప్రజలను రక్షించడానికి వచ్చాడు, ప్రభు మన చెంతకు వచ్చాడు, ఇక దుఃఖము బాధ మనకు ఉండదు అన్నట్లుగా ప్రభుని యొక్క వాక్యము నిజమని నిరూపిస్తూ యేసు ప్రభు దుఃఖములో ఉన్నటువంటి ఆ బిడ్డను, తల్లిని ఓదార్చాడు, కనికరము చూపాడు, దుఃఖాన్ని తీసివేశాడు, మరణించినటువంటి వారిని జీవముతో లేపుతున్నాడు. యేసు ప్రభువు మన చెంతకు వచ్చాడంటే మనము భాగ్యవంతులం, అదృష్టవంతులం. ఆయన మనకి జీవాన్ని ఇవ్వగలడు, నిత్య జీవాన్ని ఇవ్వగలడు అని నమ్ముదాం. ఆయన మనకు తోడుగా ఉంటే, మన చెంత ఉంటే, ఆయన యందు మనము నమ్మకం ఉంచి నిజమైనటువంటి భక్తి విశ్వాసముతో ప్రార్థన చేస్తే కన్నీరు కానీ, దుఃఖము కానీ, బాధ కానీ, కష్టము కానీ మన నుండి పారిపోతుంది. ఉండవు అన్నట్లా ఉంటాయి, కానీ ఆయన మనకు దగ్గరగా ఉంటే అవన్నీ మనకు ఆనందముగా మార్చబడతాయి, అవన్నీ తీసివేయబడతాయి. కాబట్టి ప్రభుని నమ్మండి, విశ్వసించండి, ప్రభువుకు దగ్గరగా ఉండండి, ప్రార్థనలో విశ్వాసములో మరింత ఎదగండి. యేసయ్యా నాకు తోడుగా ఉండయ్యా, నా చెంత ఉండయ్యా, నాకు దగ్గరగా ఉండయ్యా, నా జీవితములో ఉండయ్యా, నా ఇంట్లో ఉండయ్యా, నా కుటుంబములో ఉండయ్యా, నువ్వు నాకు కావాలయ్యా యేసయ్యా, నీ తోడు నాకు కావాలయ్యా, నువ్వు ఉంటే చాలయ్యా యేసయ్యా అంటూ ప్రభుని రోజున ప్రార్థన చేసుకుందాం. ప్రభు ఉన్నప్పుడు ధైర్యముగా ఉండండి, దేనికి భయపడకండి, మీకే కొదవ ఉండదు. ప్రభు అన్ని కష్టాలను, అన్ని కన్నీళ్లను ప్రభు తుడవగలిగినటువంటి వాడు కనుక ఆయన చెంత మనముందాం, మనకు తోడుగా ఆయన ఉండమని చిన్న ప్రార్థన చేసుకుంటూ అడుగుదాం. పరిశుద్ధుడు ప్రేమామయుడైన యేసయ్య, ఈనాటి వాక్యము ద్వారా మరి యొక్కసారి నీవు జీవవంతుడవు, జీవమునివ్వగలిగినటువంటి దేవుడవు, మరణము తరువాత కూడా నిత్య జీవాన్ని ఇచ్చేటటువంటి నిజమైనటువంటి దేవుడవని మేము నమ్ముచున్నాం, విశ్వసిస్తున్నాం. అయ్యా, దుఃఖములో బాధలో ఉన్నటువంటి తల్లిని కనికరముతో ఓదార్చావు, ఏడవవద్దమ్మా అన్నావు. ఆమె పోగొట్టుకున్నటువంటి తన కుమారుని తిరిగి జీవముతో లేపి ఇచ్చావు. నీకు స్తుతులు, స్తోత్రములు, వందనాలయ్యా. ఈనాటి ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ఏ బిడ్డలు కూడా ఏ ఉద్దేశముతో, ఏ కోరికతో నీ తలం నీ చెంతకు వచ్చి ప్రార్థన చేస్తున్నారో నీకు తెలుసయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ఏ బిడ్డ అయినా ఏ బాధతోనైనా నీ చెంతకు వచ్చి ప్రార్థిస్తుంటే వారిపై కూడా కనికరము చూపండి. జాలితో వారి బాధను తీసివేయండి, కన్నీటిని తుడవండి, కష్టాన్ని తొలగించండి, రోగాన్ని నయము చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని యేసయ్య నీ రెక్కల చాటున ఉంచమని, నీ యొక్క కృపతో నింపమని, పరిశుద్ధ హస్తాలతో ఆశీర్వదించి దీవించి వారికి ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండి కాచి కాపాడి నడిపించమని యేసు ప్రభుని పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు మీతో నుందురుగాక, మీ ఆత్మతోనే ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మిమ్ము, మీ బిడ్డలను, మీ కుటుంబాలను భగవంతుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుదురుగాక. God bless you all.